మన రాష్ట్రంలో ఈసారి పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు రెండు కూడా మే పదమూడున ఓటింగ్ జరగబోతా ఉన్నాయి. పద్దెనిమిది నుంచి నామినేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అన్ని మహిళా సంఘాలు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన సమావేశమై ఒక మేనిఫెస్టోని చర్చించి ఆమోదించడం జరిగింది. అందులో ప్రధానంగా ఈరోజు మహిళలు అలాగే కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రధాన సమస్య మద్యం. ఈ సమస్య మీద చర్చించి ఒక నివేదిక తయారు చేసి ఆ రాజకీయ పక్షాలకు ఇచ్చాము. మనందరికీ తెలుసు కదా, ఎన్నికల సందర్భంగా ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిది పదిహేడులో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఈ మద్యం వల్ల సంసారాలు కూలిపోతూ ఉన్నాయి, మా ఊళ్ళో మద్యం షాపులు పెట్టద్దు అని చెప్పేసి ఆందోళన చేశారు. సుప్రీంకోర్టు జాతీయ రహదారులకి ఐదు వందల మీటర్ల లోపు ఎలాంటి మద్యం షాపులు ఉండకూడదు, ఈ షాపులు ఉన్నందువల్ల అనేకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి, అలాగే యాక్సిడెంట్లు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి, కాబట్టి వీటిని తీసేయాలా అని చెప్పేసి తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో ఆ షాపుల్ని తీసుకువెళ్ళి ఊళ్ళల్లో పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మా నివాస ప్రాంతాల దగ్గర విధి పెడి పెట్టినట్లయితే మేము నివసించడమే కష్టమవుతుంది అని చెప్పి ఆందోళన సాగించారు. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున, అంటే వాస్తవానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా మద్యం నియంత్రిస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చిన ఆ తర్వాత వచ్చిన తర్వాత పదే పదే టార్గెట్స్ పెంచుకుంటూ అధికారులకు టార్గెట్స్ ఇస్తూ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మడం అనేటటువంటి చూసాం. విస్తారంగా గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో అట్లాగే పట్టణాల్లో ఉన్నటువంటి స్లమ్స్లో మద్యం షాపులు పెరగడం కూడా మనం గమనించాం. దీనివల్ల ఆందోళన చెందినటువంటి మహిళలు ఉద్యమాల్లోకి వచ్చారు. ఆ ఉద్యమ నేపథ్యంలో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్టు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఐదున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఒక తీర్మానం చేసింది. మహిళలు ఎక్కడైనా సరే, ప్రజలు ఎక్కడైనా సరే అక్కడ షాప్ వద్దు అని చెప్పేసి అంటే అక్కడ షాపు పెట్టము అని చెప్పేసి. అంతకుముందు ప్రజల యొక్క కోరికలకు భిన్నంగా షాపులు పెట్టడం, దాని ఫలితంగా వందల రోజులు ఆందోళన చేయడం అనేటటువంటిది మనం చూసాం. ఈ ఆందోళన జరుగుతున్నటువంటి క్రమంలోనే పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే సంపూర్ణమైనటువంటి మద్య నిషేధం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేరకు ప్రభుత్వ చట్టం చేశారు, ఫైల్ మీద సంతకం పెట్టారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యాన్ని నిషేధించే మద్యం షాపులు లేకుండానే మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతాను అని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ అందరి మనసుల్లో ఉంది. కానీ ఏం జరిగింది?
రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ మద్య నిషేధం అనేది వదిలేసి మద్య నియంత్రణ అనేటటువంటి మాట చెప్పడం ప్రారంభించారు. వాస్తవానికి జీవో చేసినప్పుడు జీవోలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, ఈ మద్యపానం అనేటటువంటిది సంసారాలను నాశనం చేస్తుంది, మానవ సంబంధాలని విచ్ఛిన్నం చేస్తుంది, ఇది మానవ సమాజానికి ఆటంకము, అభివృద్ధి నిరోధకము, దీన్ని ఏమైనా సరే లేకుండా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి హామీ, అలాగే చేసినటువంటి చట్టాన్ని పక్కన పెట్టేసి కోవిడ్ కాలంలో మూడు నెలల పాటు మద్యం షాపులు బంద్ అయ్యాయి. ఆ సమయంలో అత్యధిక శాతం మంది మద్యం మానేశారు. అక్కడో ఎక్కడో దొంగచాటుగా, అది కూడా అధికార పక్షం యొక్క మద్దతుతో మాత్రమే అమ్మకాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ మద్యం లేకుండా మా సంసారాలు బాగున్నాయని కోవిడ్ కాలంలో తిరిగి మద్యం షాపులు ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మహిళలు చాలా పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ఆందోళన చేశారు. మద్యం కాదు మాకు కావాల్సింది రేషను అని చెప్పేసి. అయినా పెడచెవిన పెట్టింది జగన్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. స్కూల్స్, పాఠశాలలు తెరవడానికి, అలాగే ఆసుపత్రులు తెరవడానికి లేనటువంటి అనుమతులు మద్యం షాపులు తెరవడానికి ఇచ్చారు. మళ్ళీ తిరిగి భారీగా మద్యం షాపులు పెట్టారు. అప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మొదటి సంవత్సరం ఇరవై శాతం షాపుల్ని రద్దు చేసింది. అలాగే కోవిడ్ కాలంలో తిరిగి తెరిచేటప్పుడు ఆనాటి కాలానికి లెక్కేసి పదకొండు శాతం షాపులు, మొత్తం టోటల్ ముప్పై ఒక్క శాతం షాపుల్ని రద్దు చేసింది. కానీ తర్వాత కాలంలో మొదట్లో బెల్ట్ షాపులను అరికట్టినటువంటి ప్రభుత్వం ఆ తర్వాతకు వచ్చేటప్పటికి బెల్ట్ షాపుల్ని ఈరోజు విచ్చలవిడిగా అమ్మేసింది, అనుమతించింది. వాటిని అధికార పక్షం యొక్క నాయకుల మద్దతుతోనే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామాల్లో పది చోట్ల, ఇరవై చోట్ల ఏ బడ్డీ షాపుకు వెళ్ళినా ఇవాళ మద్యం షాప్ దొరుకుతుందనేటటువంటి మద్యం దొరుకుతుందనేటటువంటిది చెప్తున్నారు. అలాగే ఇళ్లల్లో కూడా వాళ్ళ సహకారంతో, వాళ్ళ అండతో మద్యం అమ్ముతా ఉన్నారు. గ్రామాల్లో మహిళలు వెళ్ళి మహిళా పోలీస్ అధికారికి, సచివాలయాలకు, అలాగే పోలీసులకి చెప్తా ఉన్నారు, అయ్యా ఈ మద్యం మూలంగా మేము చాలా బాధలు పడుతున్నామని. వాస్తవంగా ఎవరైతే అలా కంప్లైంట్ చేస్తున్నారో ఆ కంప్లైంట్ చేస్తున్నటువంటి మహిళల మీద ఈ అమ్మేటటువంటి వాళ్ళు, అమ్మించేటటువంటి వాళ్ళు ప్రభుత్వం అండతో దాడి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈరోజు మహిళలందరూ ప్రశ్నిస్తున్నారు, ఈ మద్యాన్ని నిలిపివేస్తారా, ఆపివేస్తారా, లేదా మీరేమి చెప్పబోతున్నారు, ఈ ఎన్నికల్లో ఏం అమలు చేయబోతా ఉన్నారు అనేది. అందువల్ల మేము ప్రత్యామ్నాయమైన అధికారంలోకి వస్తామని, మాకు ఓటేయమని చెప్పేసి అడుగుతున్నటువంటి ప్రధాన ప్రతిపక్షం ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో జతకట్టి అధి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతిపక్షం, అలాగే ప్రశ్నించడానికే పుట్టాము అని చెప్పేసి చెప్తున్నటువంటి జనసేన కూటమి ఒకవైపు ఈ ఎన్నికల బరిలో నిలబడి ఉంది. మాకు ఓట్లు వేయండి, జగన్ మద్యము మద్య నిషేధాన్ని అమలు చేయడంలో ఫెయిల్ అయ్యాడు కాబట్టి అని చెప్పేసి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తామంటున్నారు. అంటే నాణ్యమైన మద్యం ఇస్తాం, బాగా తాగండి, బాగా ఊరేగండి, బాగా కుటుంబాల్లో హింసించండి, పిల్లల్ని చావగొట్టండి, ఎన్ని నేరాలైనా చేయండి, ఎంతమంది ఆడపిల్లలనైనా మీరు అత్యాచారాలు చేయండి అని చెప్పేసి చెప్తుందా అని మేము అడుగుతున్నాం. అందుకోసమే ఈరోజు ప్రధాన ప్రతిపక్షం ఈ రకంగా చెప్పడం బాధ్యత రాహిత్యం. వాస్తవానికి ఏదైతే గతంలో వాళ్ళ మధ్య నియంత్రణ అని చెప్పేసి చెప్పారో ఆరు వేల కోట్ల నుంచి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఆరున్నర వేల కోట్ల రూపాయల ఆదాయం, రెండు వేల పంతొమ్మిది దిగేటప్పటికి పదిహేడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈరోజు జగన్ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. దీన్ని సంవత్సరం సంవత్సరం ఈ ఆదాయాన్ని తగ్గించుకుంటామని మద్యం ఆదాయం మీద, అంటే మహిళల రక్త మాంసాలు పీడించి వాళ్ళని హింసించి తీసుకొచ్చేటటువంటి ఆదాయం మా ప్రభుత్వానికి అవసరం లేదని చెప్పేసి చెప్పాలా అని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అలాగే జగన్ ప్రభుత్వం కూడా ఇప్పటికైనా తాము ఇచ్చినటువంటి వాగ్దానానికి భిన్నంగా వ్యవహరించామనేటటువంటి జ్ఞానం తెచ్చుకోమని, వీళ్ళు ఆఫ్టర్ ఆల్ మహిళలు, వీళ్ళు ఏం చేయగలరు, మేము ammavadi ఇచ్చాం, లేకపోతే ఆసరా ఇచ్చాం, లేకపోతే మరొక స్కీమ్ ఇచ్చాం, ఈ డబ్బులన్నిటితో మాకు ఓట్లు వేస్తారు అని చెప్పేసేటటువంటి భ్రమల్లో ఉండడం, భ్రమలు కొల్పేటటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. అందుకనే ఈ మద్య నిషేధం మీద ఇప్పటికైనా పునరాలోచించుకొని మద్యాన్ని తగ్గించడానికి మొత్తం షాపుల సంఖ్యను తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది డ్రై డేస్, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు సప్లై చేయడం, లేదు పండుగ రోజుల్లో ఉదాహరణకి నూతన సంవత్సరం సందర్భంగా అర్ధరాత్రి వరకు షాపులను అనుమతించడం అనేటటువంటిది ఆపివేయాలి. వారానికి ఒక రోజు బ్రేక్, డ్రై డే ఉంటుంది. ఆ రోజు అమ్మడం, కొనడం, తాగడం అన్నీ కూడా నిషేధం అని చెప్పేసేటటువంటిది గతంలో మన రాష్ట్రంలో, అలాగే మొన్న మొన్నటి వరకు ఢిల్లీలో కూడా అమలు జరిగింది. దీన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మద్యానికి వ్యతిరేకంగా చాలా విస్తృతమైనటువంటి ప్రజా ప్రచారం ఈరోజు స్మోకింగ్కి వ్యతిరేకంగా చేస్తున్నాం, క్యాన్సర్కి వ్యతిరేకంగా చేస్తున్నారు. అలాగే మద్యపానం, మత్తు మందుల వలన వచ్చేటటువంటి నష్టాల గురించి విస్తృతమైన ప్రచారం చేయాలా. అందుకోసం మద్యంలో వచ్చేటటువంటి ఆదాయం అట్లీస్ట్ వన్ పర్సెంట్ కేటాయించిన అద్భుతమైనటువంటి ప్రచారం చేయొచ్చు. అలాగే ఈరోజు చాలామంది మానాలని, మాన్పించుకోవాలని కుటుంబాలు తాపత్రయపడుతున్నాయి. కాస్త కూస్త ఆర్థికంగా ధనవంతమైనటువంటి కుటుంబాలకు ఇబ్బంది లేదు, కానీ పేద కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళకు అవసరమైనటువంటి వైద్య సహకారం, కౌన్సిలింగు చేసేదానికి మీరు డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలని చెప్పేసేటటువంటి డిమాండ్ని కూడా మేము పెడుతున్నాం. అలాగే మనందరం చూసాం, విశాఖపట్నంలో పోర్ట్లో చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ రావడం, అంతకుముందు మా గుజరాత్ పోర్ట్లో కూడా ఇలాగే డ్రగ్స్ రావడం, అంటే ఈరోజు పోర్ట్లు డ్రగ్స్ దిగుమతులకి ఎగుమతులకి అడ్డాలుగా మారిపోయినాయి. ఈ డ్రగ్స్ కంట్రోల్ చేయలేనటువంటి మీరు మహిళల్ని ఉద్ధరిస్తారు అని చెప్పేసి చెప్తున్నాం. అందుకని మద్యము, మత్తు మందులు వీటిని నివారించడానికి, నియంత్రించడానికి, అరికట్టడానికి, కంప్లీట్గా లేకుండా చేసేదానికి ప్రధాన పక్షాల హామీ ఇవ్వాలని చెప్పేసి మేము మహిళా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అంశాల్ని ఓట్ల కోసం మీ దగ్గరకు వచ్చేటటువంటి నాయకులను అడగండి, వీటి మీద వాళ్ళు ఏం చేయబోతున్నారో చర్చించండి. మనకి అనుకూలంగా, మహిళలకు అనుకూలంగా మద్యం లేనటువంటి మద్యాన్ని మేము వాటిని అరికడతామని చెప్పేసి చెప్పిన వాళ్ళకే ఓటిచ్చేటటువంటి దానికి సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.